వికలాంగులు విభిన్న ప్రతిభావంతులుగా డిక్లేర్ చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఏ కార్యక్రమం చేసినా మళ్ళా మిమ్మల్ని విభిన్న ప్రతిభావంతులుగా గుర్తించి ఆ విధంగా పనిచేయడానికి ఏ అవసరమో అన్ని చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఈ రోజు మీరు ఒక పక్క కృష్ణా మాది గారి మీకోసం పోరాడుతున్నాడు మన కోటెచ్చ మీకోసం ఒకప్పుడు కాదు కార్పొరేషన్ చైర్మన్ సేవలను ఇచ్చాడు ఆ రోజు మీరు చూసా ఏదైతే మోటార్ బైక్స్ కూడా మీకు అందరికీ తెచ్చింది చెప్పడం వేరే దాన్ని అమలు చేయడం లేదు ప్రతి సంవత్సరం ఇంత రక్రాంగ దినోత్సవాన్ని కూడా తోజాగా తప్పకుండా చేసేవాడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వికలాంగం గురించి పట్టించుకునే పరిస్థితి లేదు చాలా దుర్మార్గంగా ఉన్నారు ఏదేమైనా ఇప్పుడే మీకోసం వికలాంగులకు పోరాట మన మందాకృష్ణ మాధవి గారు ఈ రోజు ఇప్పుడే నాకు రిప్రజెంటేషన్ ఇచ్చారు తప్పకుండా మీ అందరిని ఆదరించే బాధ్యత మీరు చెప్పిన పనులు చేసే బాధ్యత తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఆరు వేల రూపాయలు చాలా కష్టాలు ఉన్నాయి మీరు గుర్తుపెట్టుకోవాలి ఈ ప్రభుత్వాల మొత్తం అయిపోయినాయి ఆటి ఆరు సరిగా ఉంది ఏమైనా చేయగలిగితామని కూడా అనుమానం ఉంది అయినా కూడా దాని దాట్లో పెట్టుకుని ఈ ఆరు అను ಮಿಗ ಅಲ್ಲಿ ಪರಿಶೀಲಿಸಿ ಎಂತವರಂಗುಡಿ ಇಟ್